హాయ్, హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ముందుగా నా పేరు వచ్చేసి సుష్మిత. నేను హౌస్ వైఫ్ని. నేను రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసుకున్నాను. నా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి BSR VLOGS. అందులో మొదటి వీడియోలో నా ఇంట్రడక్షన్ పార్ట్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి కుకింగ్, స్టిచ్చింగ్ అండ్ అదేవిధంగా kids vlogs, travelling vlogs upload చేద్దామని అనుకుంటున్నాను. రీసెంట్గానే షార్ట్స్ని అప్లోడ్ చేశాను, మంచి వ్యూస్ వచ్చాయి. అదేవిధంగా మంచి వీడియోస్ని కూడా అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. షార్ట్స్ని ఏ విధంగా అయితే చూస్తున్నారో అదే విధంగా వీడియోస్ని కూడా చూస్తారని అనుకుంటూ please like, share and subscribe to my YouTube channel. Thanks for watching.